యాక్షన్ డైలాగ్ ఉందా?
ఎటో పడక తింటుండు
సార్ యాక్షన్ డైలాగ్
నాది.
రోలింగ్.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం డార్లింగ్, నేను ప్రిపేర్ అవ్వాలి.
చరణ్ స్పెట్స్ పెట్టరా.
అన్సారీ సాబ్, ఇక మీ దగ్గర దాచేదేముంది? హే గణేష్, ఏయ్ మీరు ఎందుకు డైవర్ట్ అవుతున్నారు?
వినండి అమ్మా.
మీ సైలెన్స్. ఇప్పుడు హే గణేష్ అనగానే అందరూ ఫ్రీజ్ అవ్వాలి, ఓకేనా? తీసుకోండి సాబ్. ఏదో డైలాగ్ ఒక్కసారి చెప్పవా? మీ దగ్గర దాచేముంది? హే గణేష్, ఆల్రెడీ పదిహేను లక్షలు బేరం అయిపోయింది.
వినాయకునికి తాటి కింద పెడతాను
ఇప్పుడేం అవసరం లేదమ్మా.
అంతే.
ఏమన్నా మరి అడగండి, ఇప్పుడు అవసరం లేదమ్మా.
అర్ధగంట హే గణేష్ అని చెప్పేసి అర్ధగంట ముందే ఆల్రెడీ పదిహేను లక్షలు బేరం అయిపోయింది, పదిహేను లక్షలు బేరం అయిపోయింది.
ఏం కాదు, కుంకుమ పూజ చేస్తుంటే పోయిందిలే.
ఇరవై లక్షలు ఇస్తే ఇరవై లక్షలు ఇస్తే నీ డైలాగ్ పడాలి.
నేనా?
అడగండి మరి ఎందుకు
అడగండి, వేసుకున్న డైరీని ఇచ్చేస్తాడు.
అది మంచిగా పడాలన్న, ప్రాణం పెట్టి మంచి డైలాగ్ ఇది.
అదే ఇరవై లక్షలు ఇస్తే
బాగా చాలా బాగా చేయాలి. అడగండి, వేసుకున్న డైరీని ఇచ్చేస్తాడు. దాని తర్వాత కంటిన్యూ చేయండి. లే లే అడగండి, ఇరవై
సార్ దానికి ఏదో కాటు
ఆడికి ఆడికేస్తే
వేసుకున్న డైరీ
ఆడికి
షటాప్ అని అనకూడదు, ఎందుకంటే పెద్ద ఆయన వచ్చాడు ఇక్కడ.
విగ్రహం కావాలి.
మీరేసింది డైరీ వద్దు, నాకు విగ్రహం కావాలంటే అన్సారీ సాబ్ తీసుకోండి, ఇరవై లక్షలకు విగ్రహాన్ని తీసేసుకోండి. గణేష్ సాబ్ అనగానే టపకని ప్రత్యక్షం అవుతాడు. అక్కడ వచ్చాడు కదా ఆల్రెడీ. గణేష్ సాబ్ అనగానే ఇక్కడ నుంచి ఇక్కడికి వస్తాడు, ఈ చేతిలోకి వస్తాడు. రెడీ,
సార్ ఇది కార్డుకి ఏదో పెట్టుకుంటున్నారు, నాకు ఏమైనా ఉండాలంటే కనిపిస్తుంది.
కాటుకు ఏం లేదు.
అన్న రెడీనా?
రెడీ.
వెళ్ళొచ్చిన తర్వాత ఎడంకా ఎడంకాల మీద ముద్ర ఉండాలి అని చెప్తారు అనమాట. అప్పుడు మళ్ళీ తీసుకో, ఎడంకాలైనా ఉంది, కుడికాయలైనా ఉంది, రెండు కాళ్ళ మీద ఉంది అంటారు. ఒక్క నిమిషం రమణ, వెళ్ళిపోదాం. అన్సారీ సాబ్, ఇక మీ దగ్గర దాచేది ఏముంది? Hey Ganesh sir, hey Ganesh, ready take. అంతవరకు కట్ చేద్దాం. విని విఘ్న విగ్రహం వచ్చేంతవరకు కట్. రెడీ,
పది లక్షలు ఇస్తే, అదే ఇరవై లక్షలు ఇస్తే
లేవు మన విగ్రహం వస్తే
ఫస్ట్ డైరెక్ట్.
నువ్వు కంటిన్యూ చేసుకుంటూ ఉండు, కట్టు మేము చెప్తాం. ఎంతవరకు ఉంటే అంతవరకు వెళ్ళిపోతాం. రెడీ.
Rolling action.
Ansari సాబ్, ఇక మీ దగ్గర దాచేది ఏముంది? హే గణేష్,
పెట్టేనా? యాక్షన్.
అర్ధ గంట ముందే వినాయకుడు పదిహేను లక్షలు బేరం
అదే ఇరవై లక్షలు ఇస్తే
అడగండి, అడిగితే డ్రైవర్ ఇచ్చేస్తాడు.
పోయింది. అది ఇరవై లక్షలు. కొంచెం స్ట్రాంగ్గా చేద్దాం. ఇరవై లక్షలు ఇస్తే కొంచెం నీదే స్ట్రాంగ్ ఉంది.
నాదా?
ఇరవై లక్షలు ఇస్తే కొంచెం పెంచాలి. ఇరవై లక్షలు ఇస్తే
ఇరవై లక్షలు ఇస్తే
వినాయకుని పొజిషన్ కరెక్ట్ పెట్టండి సార్, ఇంకోసారి
అడగండి, చేసుకుని డైరెక్ట్ ఇచ్చేస్తాడు.
కరెక్ట్ పట్టుకోండి సార్ పొజిషన్, అటు సైడ్ తిరిగేది.
ఇప్పుడు వంకాయ ఇటు ఇవ్వండి.
అట్లే ఉండాలండి.
వంకాయ ఈ చేతుల నుంచి విసిరేస్తాను.
వాళ్ళకి వాళ్ళకి వంకాయ వంకాయ
వంకాయ వంకాయ కావాలి.
అక్కడ వెజిటేబుల్స్ కవర్ ఉంది చూడండి.
అన్ని అన్ని ఆయుధాలు పోతాయి. జాగ్రత్త.
నా అన్ని వాడుతున్నా.